సాహిత్యపరంగా చెప్పాలంటే రతి అంటే ఏదో ఒక దాంట్లో పొందే ఆనందం లేక కోరిక అని చెప్పుకోవచ్చు. భారతీయ సంప్రదాయాల్లో ఈ పదం సాధారణంగా లైంగిక ఆనందంతో ముడిపడి ఉంటుంది. అలాగే లైంగిక కలయిక, రతిక్రీడ యొక్క కళ మరియు శాస్త్రాన్ని సూచించడానికి ఈ పదాన్ని ఉపయోగిస్తారు. Rati devi ప్రేమదేవత. ఆమె చాలా సౌందర్యవతి. క్షత్రియ మూలాన్ని కలిగిన ప్రజాపతి కుమార్తెగా సూచిస్తూ రాణిలా గుర్రంపై స్వారీ చేస్తుంది. మానవుల్లో అలాగే దేవతల్లో అభిరుచిని రేకెత్తించడానికి తన ప్రేమ బాణాలను ఉపయోగించే ప్రేమదేవుడైన మన్మధుని యొక్క భార్య. అందువల్ల మన్మధుణ్ణి కామదేవుడు అని కూడా పిలుస్తారు. Rati devi, మన్మథుడు ఇద్దరూ కూడా పరిపూర్ణ ప్రేమ, సామరస్యం అలాగే దాంపత్య ఆనందంతో కూడిన జంటగా సూచించబడతారు. వారు ప్రేమ మరియు వివాహ బంధాల్లో పరిపూర్ణత యొక్క ఆదర్శాన్ని సూచిస్తారు. శివపార్వతుల జంటను ఒక్కటి చేసి వారి వివాహాన్ని సాధ్యం చేయడంలో రతి మన్మథులు కర్తవ్య పాత్ర పోషించారు. భాగవత పురాణ ప్రకారం మన్మథుడు కృష్ణుని కుమారుడైన ప్రద్యుమ్నునిగా, రతి అతని భార్య మాయావతిగా పునర్జన్మ పొందారని పేర్కొనబడి ఉంది. స్కంద పురాణంలో ప్రస్తావించబడిన కొంచెం భిన్నమైన సంస్కరణలో నారదుడు ఆమెకు కలిగించిన శాపం కారణంగా రతిని శంబర అనే రాక్షసుడు బందీగా ఉంచాడు. శాపానికి అనుగుణంగా ప్రద్యుమ్నుడు సంఘటనా స్థలానికి చేరుకుని మళ్లీ తన భార్యతో శంబరాన్ని చంపే వరకు ఆమె మాయావతిగా అతని ఇంట్లోనే ఉండి పరిచారికగా నటిస్తూ శివుని యొక్క దైవిక శక్తి చేత రక్షింపబడేది. అసాధారణ హోదా కారణంగా Rati devi చిత్రకళ, నృత్యం, సాహిత్యం అలాగే ఇతర కళల్లోనూ అనుభవం కలిగిన వ్యక్తిగా సూచించబడింది. ఇది ప్రేమ మరియు లైంగిక అభిరుచి రెండింటినీ సూచిస్తోంది. ఆధ్యాత్మికంగా ఆమె రజో మరియు తమో గుణాలను సూచిస్తోంది. తాంత్రిక సంప్రదాయంలో అయితే చిన్నమస్తాదేవి తన ఎడమ చేతిలో కత్తిరించబడిన తన తలను పట్టుకుని ఉంటే ఆమె కింద రతి మన్మథులు సంభోగిస్తున్నట్టుగా చిత్రం ఉంటుంది. జనాదరణ పొందిన సంప్రదాయంలో అయితే ప్రజలు ఒక అందమైన జంటను రతి మన్మధులతో పోలుస్తారు.